చాలా మందికి తెలుసు యాకోబు ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, మ్యారేజ్ అయిన తర్వాత ఎలా ఉన్నాడు, కుమారులు పుట్టిన తర్వాత యాకోబు ఎలా ఉన్నాడు. యాకోబు లైఫ్ గమనిస్తే కొన్నిసార్లు ఇబ్బందులు ఉన్నాయి, కొన్నిసార్లు కష్టాలు ఉన్నాయి, కొన్ని కొన్నిసార్లు ఆశీర్వాదాలు ఉన్నాయి. చివరిగా దేవుడు యాకోబును గొప్పగా దీవించాడు. యాకోబు విషయంలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే నలభై ఆరవ అధ్యాయం, ఆది కాండము నలభై ఆరవ అధ్యాయము ఒకటో వచనం. అప్పుడు ఇశ్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకొని ప్రయాణమై బెయేర్షెబాకు వచ్చి, ఆ ఒక్క మాట చాలండి. సో యాకోబు తన జీవితంలో కుటుంబముతో సహా ఆయన ఏం చేశాడంటే ప్రయాణాలు చేశాడు. ఏం చేశాడమ్మా? ప్రయాణాలు చేశాడు. ఆయన ప్రయాణాలు ఏ విధంగా కొనసాగాయి అంటే, ఒంటరిగా ఉన్నప్పుడు ప్రయాణం చేశాడు. ఆ తర్వాత కుటుంబముతో కూడా ఏం చేశాడమ్మా? ప్రయాణాలు చేశాడు. లేయాతో ప్రయాణాలు చేశాడు, రాహేలుతో ప్రయాణాలు చేశాడు. ఈ విధముగా చాలా రకాల ప్రయాణాలు చేశాడు. ఇశ్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకొని ప్రయాణమై బెయేర్షెబాకు వచ్చి, ఈ మాట మనం బాగా గమనిస్తాం. మనం ఇశ్రాయేలు ఇక మీదట నువ్వు యాకోబు అనబడక ఏమనబడదు? ఇశ్రాయేలు. ఇశ్రాయేలు తన కుమారులను, భార్యలను, తర్వాత దాన్ని మనుమలను, మనుమరాలను, అంత ఆస్తిని అంతా కూడా ఆయన తన తనకు కలిగినంత తీసుకొని ప్రయాణమై బెయేర్షెబాకు వచ్చాడు. అంటే ఎక్కడి నుంచి ప్రయాణమై బెయేర్షెబాకు వచ్చాడంటే కనాను దేశం వదిలిపెట్టి ఎక్కడికి వచ్చాడమ్మా? ఎక్కడికి వచ్చాడు? బెయేర్షెబాకు వచ్చాడు. ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటానంటే, ఈయన ప్రయాణాలు మనం గమనిస్తే విచిత్రంగా ఉంటాయి, బాధాకరంగా ఉంటాయి, దుఃఖకరంగా ఉంటాయి. ఈయన మొట్టమొదటిగా తన ప్రయాణం ఎక్కడి నుంచి ప్రారంభించాడు అంటే, మొట్టమొదటిగా వాళ్ళ యొక్క పేరెంట్స్ నుండి. ఎవరమ్మా పేరెంట్స్? ఎవరమ్మా యాకోబు పేరెంట్స్? ఎవరు? ఇస్సాకు, రిబ్కా కదా. ఓకే, వాళ్ళందరూ బెయేర్షెబాలో ఉన్నారు. బాగా గమనించండి, బెయేర్షెబాలో. ఈ బెయేర్షెబా కనాను సమీపంలో ఉంటది. ఈ బెయేర్షెబా నుండి ఒక్కడు ఒంటరిగా ప్రయాణం స్టార్ట్ చేశాడు. ఒంటరిగా ప్రయాణం స్టార్ట్ చేసిన తర్వాత ఆ యొక్క బెయేర్షెబా నుండి బేతేలుకు వెళ్ళాడు. బేతేలుకు వెళ్ళాడు. బేతేలు నుండి హారానుకు వెళ్ళాడు. హారాను నుండి గిలాదుకు వచ్చాడు. గిలాదు నుండి శేయీరు అనే ఊరికి వచ్చాడు.
రెఫరెన్స్ చాలా ఉన్నాయి, నేను చెప్తలేను, కానీ అందులో ఒక మీనింగ్ మనం చూద్దాం. ఎన్ని ప్రయాణాలు చేశాడంటే ఫస్ట్ ఆయన బెయేర్షెబా నుండి, బెయేర్షెబాలో ఉన్నప్పుడు ఒక కల కన్నాడమ్మా. ఎవరు? యాకోబు ఒక కల కన్నాడు. ఆ కల తర్వాత చెప్తాను నేను. అక్కడి నుండి ఎక్కడికి వచ్చాడంటే బేతేలుకు వచ్చాడు. బేతేలుకు వచ్చిన తర్వాత ఆయన ఒక స్తంభాన్ని నిలిపి ఆ స్తంభం మీద నీళ్లు పోసి నూనె పోసి ఒక మాట చెప్పాడు. ఒక మాట ఏమని చెప్పాడంటే, నిశ్చయముగా ఇది దేవుని గవిని అన్నాడు. నిశ్చయముగా ఇది దేవుని ఏంటమ్మా మందిరం అన్నాడు, దేవుని సన్నిధి అన్నాడు. ఓకే, సో బెయేర్షెబాలో ఒక అనుభవము ప్రయాణము చేస్తూ, బేతేలులో ఒక అనుభవము ప్రయాణాలు చేస్తూ, ఎవరికైనా జ్ఞాపకం ఉందమ్మా? బేతేలుకు ఇంకో మాట కూడా ఉందమ్మా. బేతేలుకును ఉండాలి జయ. బేతేలుకు ఇంకో మాట ఏంటంటే లూజు. లూజు అనే ఊరు కూడా ఇంకొక పేరు కూడా ఉన్నది. తర్వాత బేతేలు ఎక్కడికి వెళ్ళాడంటే ఆయన హారాన్ అనే ఊరికి వెళ్ళాడు. ఏ ఊరికి? హారాన్ అనే ఊరికి వెళ్ళాడు. హారాన్ అనే ఊరికి ఎందుకు వెళ్ళాడంటే రిబ్కా ఆల్రెడీ చెప్పేసింది, అయ్యా ఇలా ఇలా ఉన్నాయి పరిస్థితులు, కాబట్టి నా సహోదరుడు ఉన్నాడు హారానులో, అక్కడికి వెళ్తే అక్కడ లాబాను ఉంటాడు, అంతే కదా, లాబానికి ఇద్దరు కుమార్తెలు ఉంటారు, నువ్వు అక్కడ ఉండాలి, పని చేయాలి. ఆ తర్వాత రాహేల్ని ఏం చేసుకోవాలి, నువ్వు ఏం చేసుకోవాలి చెప్పండి? వివాహము చేసుకోవాలి. తర్వాత వివాహం అయిన తర్వాత గమనించండి, వివాహం అయిన తర్వాత పిల్లలు కలిగిన తర్వాత లాబాను దగ్గర ఉన్నప్పుడు దేవుడు మాట్లాడాడు, యాకోబు ఇక్కడ నువ్వు ఉండొద్దు, నీ తండ్రి ఇంటికి మళ్ళీ వెళ్ళిపోను, నీ తండ్రి ఇంటికి మళ్ళీ వెళ్ళిపో. ఇప్పుడు తండ్రి ఉన్నది ఏ ఊర్లో? తొందరగా బెయేర్షెబా కదా. ఓకే, నువ్వు తండ్రి ఇంటికి మళ్ళా వెళ్ళిపో అని ఆ దేవుడు యాకోబుతో మాట్లాడినప్పుడు అక్కడి నుంచి ఈ యాకోబు తన ఆస్తిని తర్వాత పిల్లలను అందరినీ తీసుకొని గిలాదుకు వచ్చాడు. గిలాదుకు వచ్చినప్పుడు అక్కడ ఏం జరిగింది తెలుసా అమ్మా? గిలాద్ అనే ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక్కడు మిగిలిపోయాడు, ఒక్కడే మిగిలిపోయాడు. ఆ రాత్రంతా నన్ను గమనించండి, ఆ రాత్రంతా దేవునితో ఏం చేశాడు యాకోబు? పెనుగులాడాడు, పెనుగులాడాడు, ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, నిశ్చయముగా నీవు నన్ను దీవించినంత వరకు నేను నిన్ను నేను నిన్ను విడిచిపెట్టను. గిలాదు నుండి మళ్ళా షేయూరు అనే పట్టణానికి వచ్చాడు. ఈ షేయూరు పట్టణము ఎవరికి సంబంధించిందంటే ఎవరికి సంబంధించిందంటే ఏశావుకు సంబంధించింది. ఇక్కడ ఆపుతానమ్మా నేను, ఇక్కడ ఆపుతాను. ఏశావు తన జీవితంలో ప్రయాణాలు కొనసాగించాడు. ఒంటరిగా ప్రయాణం కొనసాగించాడు. కుటుంబాలతో కూడా ఏం చేశాడు? కుటుంబముతో కూడా ప్రయాణాలు కొనసాగించాడు. బెయేర్షెబా చెప్పాను, బెయేర్షెబా ఒక అనుభవము, బేతేలు ఒక అనుభవము, హారాను ఒక అనుభవము, గిలాదు ఒక అనుభవము. ఇన్ని ప్రయాణాలు ఎవరు చేస్తున్నారంటే యాకోబు చేస్తున్నాడు. యాకోబుతో పాటు తన కుటుంబం కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక మాట చెప్తాను నేను. ప్రతి కుటుంబంలో ప్రయాణాలు చాలా ఇంపార్టెంట్ అమ్మ. ప్రయాణాలు లేని కుటుంబము లేదు, ప్రయాణములు చేయని కుటుంబము లేదు. నన్ను గమనించండి, దయచేసి నన్ను గమనించండి. ఓకే, తప్పకుండా ప్రయాణాలు చేయాలి. ఫ్యామిలీ అంటే మీరు ఎంత వద్దనుకున్నా ప్రయాణాలే మనకు నేర్పిస్తాయి. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఏ అనుభవం మనకు తెలుస్తుంది అనేది ప్రయాణాలు మనకు నేర్పిస్తాయి. ఇంకోటి, ప్రయాణాలు మనం ఎప్పుడెప్పుడు చేస్తామంటే మన కుటుంబంలో ఎవరైనా కుటుంబంలో మన బంధువులలో మంచి అయినా చెడు అయినా ఏం చేయాలి? మనము వెళ్ళిపోవాల్సిందే. మన పిల్లలకు వివాహ సంబంధాలు చూడాలన్నా ఏం చేయాలి? మనము ప్రయాణాలు చేయాల్సిందే. ఒకవేళ రెంట్ ఇంట్లో ఎవరైతే ఉన్నారో ఇల్లు రెంట్ కొరకు వాళ్ళు ఏం చేయాలి? ప్రయాణాలు చేయాల్సిందే. ఆ తర్వాత చదువుల కొరకు ఎక్కడ ఏ కాలేజ్ ఉన్నా ఎంత దూరం ఉన్నా ఏం చేయాల్సిందే? ప్రయాణాలు చేయాల్సిందే. ఉద్యోగాలు చేసేవారు ఎంత దూరం ఉన్నా ఉద్యోగము కొరకు, ఫ్యామిలీ కొరకు ఏం చేయాలి చెప్పండి? ప్రయాణాలు చేయాల్సిందే. ఇంకొక మాట చెప్తాను నేను. ఒకవేళ ఇప్పుడు నేను పాస్టర్మని వివాహం చేసుకున్నాను, పాస్టమ్మ గారు ముంబై. సో ముంబైలో ఏం జరిగినా నేను ఏం చేయాలి అంటే నేనేమంటున్నానంటే కుటుంబానికి ప్రయాణాలకు విడదీయరాని ఏంటి సంబంధం ఉంది. నేను ప్రయాణము చేయను, నేను ఎక్కడ వెళ్ళను అంటే నువ్వు ఎక్కడ ఉండాలనో చెప్పండి, నువ్వు అక్కడనే ఉంటావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో దేవుని వాక్యములో యాకోబు ఇలాంటి ఇలాంటి ప్రయాణాలు చేశాడు. అవే ప్రయాణాలు లాజరు తన జీవితంలో చేశాడు. ఇవే సేమ్ ప్రయాణాలు. ఇక్కడనేమో దేవుని వాక్యంలో ఉంది. లాజర్ ఒకవేళ ఆయన పరిస్థితి గమనిస్తే, ఆయన వివాహానికి ముందు ఒకవేళ ఆయన పరిస్థితి గమనిస్తే, నాకు తెలుసు లాజర్ గురించి, ఎందుకంటే అబ్రహాము శారా వాళ్ళ కుమారుడు కాబట్టి. లాజర్ ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు ప్రయాణాలు చేశాడు. వివాహమైన తర్వాత కూడా ఎన్నో ప్రయాణాలు చేశాడు. నాకు వ్యక్తిగతంగా నా టెస్టిమనీ షేర్ చేసుకున్నాడు. అన్న, ఇల్లు అద్దె కొరకు రకరకాల గృహాలు నేను దర్శించానన్న, చాలా ఇల్లు నేను తిరిగానన్న అద్దె కొరకు. చిన్న ఇంట్లో ఉన్నాం, పెద్ద ఇంట్లో ఉన్నాం, మాకు ఏమీ సరిపోని ఇంట్లో కూడా మేము ఉన్నాము. ఈ అద్దె ఇల్లు కొరకు, రెంట్ ఇల్లు కొరకు ఎన్నో ప్రయాణాలు చేస్తాం. గుట్టలోనే గుట్ట, ఇంకా అక్కడ శ్రీనివాస్ నగర్ ఎన్నో ప్రయాణాలు చేస్తాడు. కానీ ఒక మాట చెప్పాడు, అన్నా నేను ఎన్ని ప్రయాణాలు చేసినప్పటికీ దేవుడు నాకు, చెప్పండి దయచేసి, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఒక మాట నాకు చెప్పాలి మీరు. యాకోబు ఎన్నో ప్రయాణాలు చేశాడు. ఓకే, ఒక్కొక్క పట్టణములో, ఒక్కొక్క ప్రదేశములో ఒక్కొక్క అనుభవం సంపాదించాడు. ఎన్ని ప్రయాణములు చేసినప్పటికీ యాకోబు దేవుని విడిచిపెట్టలేదు. ఎన్ని ప్రయాణములు చేసినప్పటికీ దేవుని మీద ఆధారపడిన వాడు యాకోబు. ఎన్ని ప్రయాణాలు చేసినప్పటికీ విశ్వాసముతో ప్రయాణాలు చేశాడమ్మా. ఇప్పుడు మీరు నాకు ప్రశ్న వేయండి, అన్న, ప్రయాణాలు చేయటం వలన దేవుడు మనకి ఏం చేస్తాడు? అంతే కదండి. ప్రయాణాలు చేయుట వలన దేవుడు మనకు ఏం చేస్తాడు అంటే, చదవండి ఒక మాట, కీర్తన పద్దెనిమిది ముప్పై ఆరు, త్వర త్వరగా, కీర్తన పద్దెనిమిది ముప్పై ఆరు.
నా పాదములకు చోటు విశాలపరచితివి, నా చీలమండలు బెనకలేదు.
అవును,
నా శత్రువులను తరిమి పట్టుకొంటివి.
చాలమ్మా. అంటే అక్కడ ఏముందంటే, లేనక మళ్ళీ గట్టి చదువుతావా?
నా పాదములకు చోటు విశాలపరచితివి.
నా పాదములకు చోటు విశాల పరిచితివి.
విశాల
రైట్, అక్కడ సరిపోయింది అక్క ఆ మాట. తర్వాత ఇంకేముందక్క?
నా చీలమండలు బెనకలేదు.
ఎస్, నా చీల మండలు వెనకలే. చూసారా? అంటే లాజర్ తన జీవితంలో అనేక రకమైన ప్రయాణములు చేసినప్పటికీ ఈ వచనము లాజర్ జీవితంలో నెరవేర్చబడింది. ఇంకోటి మనకు అందరికీ తెలుసు, లాజర్ కాలు సరిగా ఉండదు, ఆయన మెల్లిగా నడుస్తాడు. అయినప్పటికీ ఈ గుట్ట ప్రాంతంలో శ్రీనివాస్ నగర్లో ఇన్ని ప్రయాణాలు చేసినప్పటికీ యాకోబు దేవుడు లాజర్కి ఎట్లా ఉన్నాడు? తోడుగా ఉన్నాడు. ఇంకో మాట చదువుదాం మనం దయచేసి. సామెతల గ్రంథం మూడు ఇరవై మూడు. సామెతలు మూడు ఇరవై మూడు.
అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు. నీ పాదము ఎప్పుడు త్రొట్టిల్లదు.
Okay, right. నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికీ సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎన్నడూ కూడా త్రొట్టిల్లదు. అందుకే బైబిల్ ఏముందంటే, లాజరును కాపాడువాడు, లాజరు కుటుంబాన్ని కాపాడువాడు కొనుకడు. ఏంటండి కొనుకడు? నిద్రపోడు. అది దేవుని వాగ్దానం, అది దేవుని వాక్యం, అది మనం ఆలోచన చేయాలి. ఆ తర్వాత ద్వితీయోపదేశకాండ ముప్పై ఒకటి ఎనిమిదో వచ్చిన చదవండి అమ్మా. ద్వితీయ ముప్పై ఒకటి ఎనిమిదో వచ్చిన.
నీ మ- నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును. ఆయన నిన్ను విడువడు, నిన్ను నిన్ను ఎడబాయడు.
రైట్. నీ ముందర నడుచువాడు నీ దేవుడు యెహోవా, ఆయన ఎన్నడు
యెహోవా నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ఎస్ నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రియమైన దేవుడిలారా, యాకోబు ఇన్ని ప్రయాణాలు చేస్తూ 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 బెయేర్షెబాకు వచ్చాడు. మీకు తెలుసా, లాజరు కూడా సేమ్ దేవుని వాక్యములో ఉన్న రీతిగా ఇన్ని ప్రయాణాలు చేస్తూ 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 ఎవరు చెప్తారు? లాజరు చెప్తావా? ఎక్కడికి వచ్చిన లాజరు?
ఎన్ని ప్రయాణాలు చేస్తూ చేస్తూ దేవుని దయ వలన, దేవుని కృప వలన లాజర్ ఎక్కడికి వచ్చిందంటే జగద్గిరిగుట్టకు వచ్చారు. జగద్గిరిగుట్టలో ఏ ప్రాంతం ఇది? తొందరగా ఏది? వీరప్ప నగర. సేమ్ అదండి, అలా అనుభవం చేసుకోవాలి. సో లాజర్ ఏం చెప్పాలంటే, జీవము గల తండ్రి, మహిమ గల దేవ, నేను ఎన్ని ప్రయాణాలు చేసినప్పటికీ గృహము కొరకు, ఎన్ని ప్రయాణాలు చేసినప్పటికీ నా కుటుంబము కొరకు నీవు నన్ను ఆ విధముగా నన్ను తిప్పి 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 ఈ జగద్గిరిగుట్ట ప్రాంతములో బీరప్ప నగర్ నగరులో నన్ను నువ్వు చేర్చావు. అదండి దేవుని వాక్యం. తర్వాత రెండవది ఇంకోటి చూద్దాం. రెండవదిగా ఈ యాకోబు ఏం చేశాడంటే, అది ఒక అదే సేమ్ ఆది కాండం నలభై ఆరో అధ్యాయం ఒకటి వచ్చింది, చదవండి ఒకసారి.
అప్పుడు ఇశ్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకొని ప్రయాణమై బెయేర్షెబాకు వచ్చి తన తండ్రి అయిన ఇస్సాకు దేవునికి బలి నర్పించెను.
ఆ రైట్. ప్రయాణాలు చేస్తూ చేస్తూ ఈయన రెండవదిగా ఏం చేశాడంటే బలి అర్పించాడు. ఇక్కడ బలి అర్పించడం దేవుని వాక్యం మనం చూస్తున్నాం. బలి అర్పించడం అంటే మనకు అందరికీ తెలుసు, నేను ఎక్స్ప్లెయిన్ చేయను నేను. బలి అర్పించడం అంటే ఆరాధన చేయడము, బలి అర్పించడం అంటే ప్రార్థన చేయడం. ఈ బలి అర్పించే సమయంలో ఈ యాకోబు కానీ, తర్వాత అబ్రహాము కానీ, ఆ తర్వాత then సొలొమోను కానీ ఎలా అర్పించారంటే, ఈ బలి అర్పించిన సమయంలో వారు విశ్వాసముతో అర్పించారు, ఆ తర్వాత విధేయతతో అర్పించారు, నమ్మకముగా అర్పించారు, ఆరాధించారు, భయభక్తి కలిగి ఆ ఆరాధించారు, తర్వాత తగ్గించుకున్నారు, వినయముతో ఎంతో భయభక్తి కలిగి దేవుని ప్రార్థించారు. జస్ట్ బలిపీఠం కట్టారు అంటే దేవుని ఏం చేస్తాడు? ఇతను ప్రార్థన చేశాడు. బెయేర్షెబాకు వచ్చి అక్కడ ఆయన ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు, దేవునికి మొరపెట్టాడు, దేవునికి ప్రార్థన చేశాడు. బైబిల్ ఏముందంటే, నాకు మొరపెట్టుము, నేను మీకు ప్రత్యుత్తరం ఇచ్చేదాను. సో ప్రార్థన చేశాడు. ఎలా ప్రార్థన చేశాడంటే, ప్రభువా నేను ఎన్ని ప్రాంతాలు తిరిగాను, ఎన్ని ప్రాంతాలు, బెయేర్షెబా, తర్వాత then బేతేలు, తర్వాత then షేయిరు, తర్వాత ఏం చెప్పానమ్మా నేను, హారాను, తర్వాత గిలాదు, ఇన్ని ప్రాంతాలు తిరిగాను, నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని సంరక్షించావు, కాపాడావు. కాబట్టి ఈ బెయేర్షెబాలో నేను ఏం కడుతున్నా, నేను ఏం కడుతున్నా, బలిపీఠం కట్టుకున్నాను. అమ్మా, ప్రతి కుటుంబంలో ఒక బలిపీఠం కట్టుకోవాలా. ప్రతి కుటుంబంలో ప్రార్థన అనే బలిపీఠం ఉండాలి. ప్రార్థన అనే బలిపీఠం లేకపోతే ఆ ఇంటిలోనికి సాతాను వచ్చే ఆస్కారం ఉంది. ఇంటిలోనికి అంటే ఇంటిలోనికి కాదు, ఆ హృదయాలోనికి సాతాను ఏం చేస్తాడు, వచ్చేస్తాడు. నా కుటుంబంలో నేను ప్రతి ఎల్లప్పుడూ కూడా ప్రతిరోజు నేను ఒక బలిపీఠం కట్టుకుంటాను, ప్రార్థన అయిన బలిపీఠం. కొన్నిసార్లు నేను చేస్తాను, కొన్నిసార్లు పాస్టరమ్మ చేస్తుంది, కొన్నిసార్లు పిల్లలు చేస్తారు. మేము పడుకునే ముందు ఇద్దరం మోకరించి, అయ్యా దేవుని వాక్యంలో యాకోబు బలిపీఠం కట్టాడు తన ఫ్యామిలీ కొరకు, కాబట్టి నా యొక్క కుటుంబంలో నా కుటుంబము క్షేమంగా ఉండాలంటే, నా పిల్లలు మంచిగా ఉండాలంటే నా ఇంట్లో కూడా ఏ బలిపీఠం ఉండాలి బిడ్డ? ఏ బలిపీఠం ఉండాలి? ప్రార్థన బలిపీఠం. మీకు తెలుసా, నేను ఒక మాట చెప్తాను, బలిపీఠాలు కట్టాలంటే యాకోబుకు చాలా ఇష్టం అంట. ప్రార్థన చేయాలంటే యాకోబుకు చాలా ఇష్టం అంట. నేను చెప్తాను, నేను ఎంత ఇష్టం అంటే యాకోబు ప్రార్థన లేనిది ఉండడు. నన్ను గమనించాడు. యాకోబు బలిపీఠం కట్టంది ఉండడు. ఎక్కడంటే ఆయన ఏ విధంగా ప్రార్థన చేశాడంటే చదవండి, ఆ ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి. ఆది కాండం ఇరవై ఎనిమిది గట్టిగా ఇరవై ఇరవై ఒకటి.
అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడైయుండి నేను వెళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండును.
ఉమ్, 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 ఉమ్,
మరియు స్తంభముగా నేను నిలిచిన ఈ రాయి, నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియో వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మొక్కుకొనెను.
ఉమ్. ఎస్, అది నాకు కావాలక. చివరికి ఏ మాట ఉందా కాదు, మ్రొక్కుకొనెను అనే మాట ఉంది. అమ్మ బాగా గమనిద్దాం దయచేసి. మ్రొక్కుకొన్నాడు యాకోబు తన జీవితంలో తన కుటుంబము దీవెనకరముగా ఉండాలని, ఆశీర్వాదకరముగా ఉండాలని ఆయన చేసిన ప్రార్థన ఏంటంటే, నేను చేసే ప్రయాణాలన్నిటిలో నన్ను నువ్వు కాపాడాలి, తరువాత తినుటకు నాకు ఏమి ఇవ్వాలి, ఆహారం ఇవ్వాలి, ఆ తర్వాత ధరించుటకు నాకేమి ఇవ్వాలి, నువ్వు వస్త్రములు ఇవ్వాలి. ఈ మూడు నా జీవితంలో నువ్వు నాకు చేస్తే నేను ఏం చెల్లిస్తాను, నేను పదో వంతు చెల్లిస్తాను, దశమభాగం చెల్లిస్తానని దేవునితో ఏం చేశాడు, మొక్కుకున్నాడు. అమ్మ, మీ జీవితాలలో మీ కుటుంబాలలో ఎప్పుడైనా ఈ వచనము జ్ఞాపకం చేసుకొని కొంచెం నిదానంగా, కొంచెము చక్కగా, కొంచెం ఆత్మీయంగా, కొంచెం భయముగా మీరు ఆలోచన చేశారా? నేను అనుకుంటా ఈ ప్రార్థన లాజర్ చేశాడు అనుకుంటాను నేను. చాలాసార్లు లాజర్ నాతో పర్సనల్గా కూర్చున్నప్పుడు, అన్నా నేను చాలా ప్రార్థన చేస్తానన్నా, అన్ని విషయాల్లో నేను ఎవరికి చెప్పుకోను, కానీ నువ్వు దైవ సేవకుడు కాబట్టి నేను చెప్పుకుంటున్నాను, ఈ ప్రార్థన నేను చేశాను అని సాక్ష్యం ఇచ్చాడు. తర్వాత ఇంకో ప్రార్థన చూద్దాం. యాకోబు ప్రార్థన ఎలా ఎలా చేశాడంటే, ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, ముప్పై రెండు ఇరవై ఆరో వచనం.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మని అతడు పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోయి పోనీయనని.
చాలా కరెక్ట్. చూసారా, మళ్ళా ప్రార్థన. అక్కడ ప్రేయర్ చేశాడు, బలిపీఠం బట్టి ప్రార్థన చేశాడు, అడవిలో ప్రార్థన చేశాడు. మళ్ళా అరణ్యములో ప్రేయర్ ఏం చేస్తుందంటే తెల్లవారేంత వరకు ఆయన దేవునితో ఏం చేస్తున్నాడు? పోరాడుతూ ఉన్నాడు. పోరాడుతూ ఉండి నీవు నన్ను బ్లెస్ చేసేంత వరకు నేను నిన్ను విడిచిపెట్టాను. క్రైస్తవులుగా చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఈ మాట సింపుల్గా తీసేస్తాం. ఓకే, ఆయన పోరాడిండు, నేను ఎందుకు పోరాడదు అనుకుంటాం. కానీ ఈ వాక్యం మనకి ఏం తెలుస్తుంది? రాత్రికాల సమయంలో యాకోబు రాత్రంతా ఏ విధముగా దేవునితో పెనుగులాడి ఆశీర్వాదముల కొరకు ప్రార్థన చేశాడో, ఆశీర్వాదముల కొరకు ఫైట్ చేశాడో, నీవు నేను మనం అందరం కూడా మన వ్యక్తిగత జీవితంలో దేవునితో మనం ఏం చేయాలి? పోరాడాలి. అందుకొరకే చాలా సంఘాలలో ప్రేయర్ పెడతారు. ఏం ప్రేయర్ పెడతారు? దీనిని బట్టి ఆన్లైన్ ప్రేయర్ పెడతారు. దేని బిడ్డారా, నేను ఒక ప్రశ్న చేస్తాను నేను అనా, ఈ విధముగా బలిపీఠం కట్టడం ద్వారా, లేకుంటే ఆరాధన చేయటం ద్వారా, లేకుంటే ప్రేయర్ చేయటం ద్వారా ఏంటి లాభం అని గమనిస్తే చదవండి దయచేసి సామెతల గ్రంథం మూడు ఇరవై మూడు. సామెతలు మూడు ఇరవై మూడు. తొందరగా
అప్పుడు నీ మార్గమున నీవు నీవు సురక్షితంగా నడిచెదవు.
అమ్మా. అవును,
నీ పాదము ఎప్పుడు త్రొట్టిల్లదు.
చాలా అక్కడ ఉన్నామా. సో ఎప్పుడైతే యాకోబు ఆ విధంగా ప్రార్థన చేశాడో దేవుడిచ్చే జవాబు ఏంటంటే, అప్పుడు నీ మార్గమున సురక్షితముగా నీవు నడిచెదవు, నీ ప్రాణము తొట్టిల్లదు. తర్వాత ఇంకో మాట చదవమ్మా.
పండుకొనున్నప్పుడు నీవు భయపడవు.
అవును,
నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు.
రైట్. పండుకున్నప్పుడు నీవు చెప్పండి భయపడవు, నీవు పరుండి సుఖముగా. ఈ మాటలు నేను చదువుతూ ఉంటే నాకేమనిపిస్తుంది అంటే, ప్రభువా నీ మాటలు ఎంత చక్కగా ఉంటాయా, ఎంత గొప్పగా ఉంటాయా, ఇంత దీవెనకరముగా ఉంటాయా. ఓకే, పండుకున్నప్పుడు నీవు సుఖముగా నిద్రించగలవు. కొన్ని కొన్నిసార్లు మనకు రాత్రులు నిద్ర రాకపోతే ఎట్లా ఎట్లా ఎట్లుంటుందన్న పరిస్థితి, ఇటు పొర్లి అటు పొర్లి లేచి బయటికి వెళ్ళి ఎన్ని తిప్పలు పడతామో. దేని కొరకమ్మా? నిద్ర కొరకు. చూడండి, నిద్ర కొరకు. ఈ మధ్య ఒక పాస్టర్ గారు వాక్యం చెబుతూ ఉంటే ఆయన ఒక మాట చెప్పాడు. నేను మీరు నిద్ర రాకపోతే నిద్ర రాకపోతే జస్ట్ బైబిల్ తెరిచి ఒక ఐదారు అధ్యాయాలు ఐదారు అధ్యాయాలు చదవడం ప్రారంభించండి. చదవడం ప్రారంభించిన తర్వాత చెప్పండి అమ్మా, ఆటోమేటిక్గా ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. కొందరంట నిజంగా నేను ఆశ్చర్యపోయాను నేను, నిద్ర రావడానికి ఏం చదువుతున్నారంట? బైబుల్. అది ఏమో కానీ నేను కొన్ని కొన్నిసార్లు నేను కూడా అది శోధన అండి, అది శోధన. నేను కొన్ని కొన్నిసార్లు నేను యూట్యూబ్ పెట్టుకుంటాను. నేను యూట్యూబ్ పెట్టుకొని ఆ వాక్యం వింటూ నేను బైబిల్ దగ్గర పెట్టుకుంటాను. నేను బైబిల్ దగ్గర పెట్టుకొని కనీసం ఒక ఏడు అధ్యాయాలు నేను చదవాలి, ఏడు అధ్యాయాలు. ఇలా మూడు అధ్యాయాల వరకు నేను వింటూ ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్న సమయంలో అబ్బబ్బబ్బ ఎంత నిద్ర వస్తుందో నిజంగా. అంటే నీ శోధన, దాన్ని మనం జయించాలి. నేను ఎందుకు ఏం చెప్తున్నానంటే, నువ్వు ఎప్పుడైతే నీ ఇంట్లో ప్రార్థన బలిపీఠం ఏర్పాటు చేసుకుంటావో, ఆరాధన బలిపీఠం ఏర్పాటు చేసుకుంటావో, నువ్వు సుఖముగా ఏంటమ్మా, నువ్వు సుఖముగా నిద్రపోతావు. అది ఇంకో మాట చదువుదాం మనం, ఇంకో మాట ఉంది. ఆ కీర్తన నూట పంతొమ్మిది నూట ఐదు.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది.
ఎస్, చాలమ్మా. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది.
దీపమును
ఇక్కడ స్టాప్ చేస్తాను. సో యాకోబు ప్రయాణాలు చేస్తూ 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 ఎక్కడికి వచ్చాడమ్మా? బెయేర్షెబాకు వచ్చాడు. బెయేర్షెబాకు వచ్చి ఏం చేశాడు? బలిపీఠం కట్టాడు. ఇక్కడ ఆపుతాను నేను. బలిపీఠం కట్టాడు. సో లాజరు కూడా ప్రయాణాలు చేస్తూ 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 ఈ గుట్టలో బీరప్ప నగర్లో ఈ ఇంట్లో ఉన్నాడు. ఈ ఇంట్లో ఉండి ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు అంటే, మీరు చెప్పండి నాకు, ఇప్పుడు బలిపీఠం ఏడ కట్టాడు ఆయన? అమ్మా ఏమంటుంది అక్క? అక్కడ పోదక్క, ఇంకా చాలా నో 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 నేను ఇక్కడ మాట మాట్లాడుతున్నా, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, ఆ కాన్సెప్ట్ రావాలి. లాజరు శ్రీనివాస్ నగర్ గుట్ట తిరిగి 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 ఇక్కడికి వచ్చాడు. ఆయన ఇంట్లో బలిపీఠం కట్టుకున్నాడు. గుట్టలో ఆయన ఇంట్లో బలిపీఠం కట్టుకున్నాడు. బలిపీఠం కట్టుకొని ఎక్కడ మొక్కుబడి చేశాడంటే కర్మేల్ ఎంబీ చర్చిలో ఏం చేశాడు? మొక్కుబడి చేశాడు. అంటే ప్రార్థన చేశాడు, దేవుని ఆరాధన చేశాడు. ఇంకోటి ఆయన ఇంకోటి ఆయన ఏం చెప్పాడు నాకు, అన్నా నాకు దేవుడు ఎన్నో మేలు చేశాడు, ఎన్నో ఉపకారములు చేశాడు, నా దేవుడు నా మొక్కుబడులు ఏం చేశాడు ఏం చేశాడు తీర్చాడు. మీకు తెలుసా అండి, ఎప్పుడైతే ఈ యాకోబు బెయేర్షెబాకు వచ్చి బలిపీఠం కట్టిన సమయంలో అక్కడ ఒక మాట ఉంది, ఒక ఆన్సర్ ఉంది అక్కడ. రెండో వచనం, అప్పుడు రాత్రి దర్శనముల యందు దేవుడు ఆ యాకోబు యాకోబు అని ఇశ్రాయేలును పిలిచెను, అందుకు అతడు చిత్తము ప్రభువా నేను. ఇదే మాట బైబుల్ ఎక్కడైనా ఉందా? ఇదే మాట బైబుల్లో. ఆగండి, బేబీ నవ్వింది కొంచెం, నాకు అర్థమైంది. సిస్టర్ నవ్వినేమంటే నాకు అర్థమైపోయింది. సేమ్ ఇదే మాట. ఓకే, యాకోబు యాకోబు అని ఇశ్రాయేల్ని పిలిచాను, అందుకు అతడు చిత్తము ప్రభువా అని ఇక్కడ ఉంది. కానీ అక్కడ ఏముందంటే నా ఏలిన వాడా నువ్వు అట్లా అక్కడనే ఉండి ఇక చిత్తము నా ఏలిన వాడా నీ దాసుడు ఆలకించుచున్నాడు. ఎక్కడున్నారా మీరు అందరు కూడా? అంటే నేను ఏమంటానంటే, నీ ఇంట్లో ఎప్పుడైతే ప్రార్థన బలిపీఠం కట్టుకుంటావో అప్పుడు దేవుడు నిన్ను నిన్ను దేవుడు పిలుస్తాడు అంట. నిన్ను దేవుడు పిలుస్తాడు. ఇక్కడ ఏముందంటే లాజరు కూడా అలా ప్రేయర్ చేస్తున్న సమయంలో, ఆరాధన చేస్తున్న సమయంలో లాజర్, గమనించండి, లాజర్ అని దేవుడు ఆత్మ సంబంధముగా దేవుని వాక్యానుసారంగా పిలిచినప్పుడు అప్పుడు లాజర్ ఏం చెప్పాలి? లాజర్ ఏం చెప్పాలి? చిత్తం ప్రభువా, ఓకే, చిత్తము ప్రభువా అంతేనండి దేవుని వాక్యం. తర్వాత మూడవదిగా ఈ యాకోబు ఏం చేశాడంటే, అది చెప్పి ముగిస్తాను నేను. మూడవదిగా చదవండి దయచేసి మూడవ వచనం.
ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తుకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసెదను.
ఆ ఆ ఆ రైట్. సో మూడవదిగా దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నాడు యాకోబుకు, ఒక ప్రమాణం చేస్తున్నాడు, ఒక ప్రామిస్ ఇస్తున్నాడు. ఆ వాగ్దానం ఏంటంటే ఇక్కడ చాలా క్లియర్ గా పరిశుద్ధాత్మ దేవుడు మోషే ద్వారా రాయించాడు. ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను. అమ్మ అర్థమవుతుందాము? సో దేవుడు యాకోబు అంటున్నాడు, యాకోబు నేనే దేవుడను, తర్వాత నీ తండ్రి. తండ్రి యాకోబు తండ్రి ఎవరు? ఇస్సాకు కదా. సో దర్శనము ద్వారా ముఖాముఖిగా దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటుందంటే, ఐగుప్తునకు వెళ్ళుటకు ఏం చేద్దాం నువ్వు? భయపడకుము. అమ్మ గమనించినాం, ఐగుప్తు వెళ్ళుటకు నీవు భయపడదు. ఎందుకంటే యాకోబు కూడా ఐగుప్తు వెళ్ళుటకు ఏం చేస్తున్నాడు? భయపడుతున్నాడు. నేను నేను దేవుని నమ్మిన వాడిని, దేవుని యందు భయభక్తి కలిగిన వాడిని, దేవుని యందు యథార్థమైన జీవితము కలిగిన వాడిని, నా ఫ్యామిలీ అంతా కూడా జీవము గల దేవుని నమ్ముకున్నారు. కానీ ఐగుప్తు దేశంలో, తొందరగా చెప్పండి, ఐగుప్తు దేశంలో ఎవరు నమ్ముకోలేదు. అందరూ విగ్రహారాధన చేసేవారు, దేవుని భయం లేదు, దేవుని భక్తి లేదు. అలాంటి దేశానికి, ఐగుప్తు దేశానికి, అన్యులు ఉన్న దేశానికి దేవుడు ఎవరు పంపమంటున్నాడు? యాకోబును పంపమంటున్నాడు. యాకోబు సో he was fearing, భయపడుతుండు, నేను ఎక్కడికి ఎలా వెళ్ళాలి? భార్యలు ఉన్నారు, తర్వాత పిల్లలు ఉన్నారు, మొత్తం చాలా మంది ఉన్నారు, డెబ్బై రెండు మంది. ఇంతమంది ఎలా వెళ్ళాలి ఐగుప్తుకు? ఎందుకంటే అక్కడ అంతా కూడా అన్య జనాంగం ఉంది. అప్పుడు దేవుడు ఏమంటుందంటే, యాకోబు ఐగుప్తు వెళ్ళుటకు లేదాక ఇప్పుడు చెప్పక. ఆ రోజుల్లో దేవుడు యాకోబుకు మాట్లాడి, యాకోబు ఐగుప్తు వెళ్ళుటకు నువ్వు భయపడద్దు. ఈ రోజుల్లో దేవుడు లాజరుతో మాట్లాడి చెప్పులేనాక ఏమంటున్నాడు? నీవు బాచిపల్లి వెళ్ళుటకు కరెక్టేనా? ఎస్. సో లాజర్ కొన్ని రోజుల తర్వాత, టూ మంత్స్ తర్వాత, త్రీ మంత్స్ తర్వాత నువ్వు బాచుపల్లి వెళ్ళాలి. నీ కుటుంబముతో, నీ కుమారులతో, నీ భార్యతో ఇవన్నీ వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళాలి నువ్వు? బాచుపల్లి. ఇప్పుడు మీరు చెప్పండి, లాజర్ అక్కడ వెళ్ళిన తర్వాత అంత క్రైస్తవులే ఉంటారా? ఉండరు. చూడండి, ఉండరు. రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల మనస్తత్వం కలిసిన కలిగిన వాళ్ళు ఉంటారు, వేరే వేరే మతస్థులు ఉంటారు. వారి మధ్యలో ఎవరు పోవాలి ఇప్పుడు? లాజరు పోవాలి. కొన్నిసార్లు భయం ఉంటుంది. కొన్నిసార్లు నాకు ఏం చెప్పాడు అంటే, అన్నా అంత దూరం పోతున్నానా, రకరకాల మనుషులన్నా, మరి ఎట్లా ఉంటుందో, నేను ఉండే ఫ్లోర్ ఏమో సిక్స్త్ ఫ్లోర్ అంతేనా? Oh my God, ninth floor, ninth floor ఇంకా అది ఇంకా లిఫ్ట్ ఇంకా ఏర్పాటు చేయలేదు, ఈ యొక్క వన్ వీక్లో అయిపోతుంది అనుకుంటాను నేను నైన్త్ ఫ్లోర్లో. సో ఎప్పుడైతే లాజర్ నా దగ్గరికి వచ్చి, అన్నా నాకు దేవుడు నైన్త్ ఫ్లోర్ ఇచ్చాడన్నా అన్న వెంటనే ఏం చెప్పానంటే, లాజర్ లిఫ్ట్ ఉందా అన్న. అన్న కొంచెం రోజుల తర్వాత లిఫ్ట్ ఏర్పాటు చేస్తారని అడిగిండు. అప్పుడు నేనేం చెప్పానంటే, దేవుడు నిన్ను దేవుడు నిన్ను ఎక్కలేనంత, చెప్పండి, ఎక్కలేనంత ఎత్తైన కొండ మీద పెట్టిండు. ఆ తర్వాత ఇంకో మాట ఉంది, కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండలేదు. తర్వాత ఇంకో మాట ఉంది, ఎవరు మన దావీదు ఏం చెప్పానంటే, ప్రభువా, చెప్పక ప్రభువా నన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండ ఎక్కించమంటే లారికి అర్థమైందన్నమాట, ఎక్కించమంటే ఈ మాటనా అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నైన్త్ ఫ్లోర్లో సో దేవుడు యాకోబును జ్ఞాపకం చేసుకొని, యాకోబ్ ఐగుప్తు వెళ్ళుటకు నువ్వు భయపడద్దు నాయన. సేమ్ దేవుడు నీతో మాట్లాడు, లాజర్ బాచిపల్లి వెళ్ళుటకు నువ్వు భయపడద్దు. దాని కింద ఏముందంటే దాని కింద ఏముందంటే నేను ఐగుప్తునకు నీతో కూడా అను నో నో ఐగుప్తు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నేను చెప్పండి, అక్కడ నేను అదన్నమాట. నువ్వు బాచుపల్లి వెళ్తే లాజర్ అక్కడ నిన్ను ఎట్లా చేస్తా, నేను గొప్ప జనముగా చేస్తాను. గొప్ప జనముగా చేయడం అంటే ఆయనకు కలిగిన రూతమ్మను లాజర్ను దేవుడు ప్రేమించి అనుగ్రహించిన ముగ్గురు కుమారులను దేవుడు ఏం చేస్తాడు? గొప్ప జనంగా చేస్తాడు. మీరు ఆశ్చర్యపోద్దు దయచేసి. ఊరికి అబ్రహాముతో నేను గొప్ప జనంగా చేస్తాను, నేను గొప్పగా దీవిస్తాను అని ఎవరి ద్వారా దీవించాడమ్మా? కేవలం కేవలం ఎవరి ద్వారా? ఇస్సాకు ద్వారా దేవుడు దీవించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను వాక్యం ముగించబోతున్నాను నేను. కాబట్టి రాత్రికాల సమయంలో దేవుడు మూడు విధాలుగా మనతో మాట్లాడుతున్నాడు. యాకోబు ప్రయాణములలో దేవుడు తోడుగా ఉన్నాడు, ప్రార్థన విషయంలో దేవుడు ఆలకించాడు. ఆ తర్వాత ఆయన యొక్క వాగ్దానం ఏంటంటే, నీవు ఐగుప్తులకు భయపడకూడదు, నేను అక్కడ దీవిస్తాను, నేను గొప్ప జనముగా నిన్ను నేను ఆశీర్వదిస్తాను. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.